తెలుగు తెరపై కొన్ని దశాబ్దాల పాటు జయసుధ తన హవాను కొనసాగించారు. ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజుతో కలిసి ఆమె ఎన్నో సూపర్ హిట్లను అందుకున్నారు. అలాంటి జయసుధ తాజాగా ఓ ప్రైవేట్ టీవీకిచ్చిన ఇంటర్వ్యూలో తను పోగొట్టుకున్న ఆస్తుల గురించి ప్రస్తావించారు. తన అసలు పేరు సుజాత అని, తమిళ దర్శక రచయిత గుహనాథన్ తన పేరును జయసుధగా మార్చారని చెప్పారు. జ్యోతి సినిమాతో తన కెరియర్ దూసుకెళ్లిందని, జయప్రద, శ్రీదేవి లాంటి గ్లామరస్ హీరోయిన్స్ మధ్య తన ప్రత్యేకతను నిలబెట్టుకోగలిగానని తెలిపారు. వాళ్లతో కలిసి నటించిన సినిమాలలో తనకు అవార్డులు రావడం విశేషమని, ఇక ఆస్తులు పెరగాలంటే అదృష్టం కూడా కలిసి రావాలనేది తన అభిప్రాయమని, సొంత సినిమాల కారణంగా నష్టపోవడం జరిగిందన్నారు. చెన్నైలో ఓ ప్రాంతంలో స్థలం తీసుకుని పెద్ద బిల్డింగ్ కట్టారట. ఆ విషయం తెలిసి చాలా మంచి పనిచేశావని శోభన్ బాబు అభినందించారట. కానీ ఆ తర్వాత వచ్చిన స్లంప్ కారణంగా ఆ బిల్డింగ్ రెంట్ కూడా పోలేదని, దాంతో అమ్మేయాల్సొచ్చిందని అన్నారు. ఇప్పుడు అది ఇంకా బిజీ సెంటర్ అయిందని, అలాగే ఇంకొక చోట 9 ఎకరాలు కొన్నానని తెలిపారు. కానీ అక్కడి నేలలో బోరు పడలేదని అమ్మేసినట్టు చెప్పారు. ఇప్పుడు దాని విలువ 100 కోట్లకు పైనే ఉంటుందని అన్నారు. ఆ స్థలానికి ఆనుకునే రజనీకాంత్ గారి ఫామ్ హౌస్ ఉందని చెప్పారు.